Welcome to V J R channel. ఒకటి, దమనము. ఆహ్లాదకరముగా లేని జ్ఞాపకాలను ఉద్దేశపూర్వకముగా అచేతన స్థితిలోకి నెట్టడం. రెండు, క్షయము. ఉపయోగించని సమాచారము కాలక్రమేణా క్షీణిస్తుంది. మూడు, తిరోగమన అవరోధము. కొత్త సమాచారం పాత సమాచారాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడంలో జోక్యం చేసుకుంటుంది. నాలుగు, పురోగమన అవరోధము. పాత సమాచారం కొత్త సమాచారాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడంలో జోక్యం చేసుకుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.